Welcome to i5 Network. నిన్న విడుదలైన sai tej చిత్రలహరి తెలుగు రాష్ట్రాల్లో డీసెంట్ ఓపెనింగ్స్ తోనే మొదలైంది. ఆరు వరుస డిజాస్టర్ల తర్వాత చేసిన మూవీనే అయినప్పటికీ ప్రమోషన్ వల్ల జనానికి ఆసక్తి రేపడంలో యూనిట్ సక్సెస్ అయింది. అయితే వస్తున్న డివైడ్ టాక్ యుఎస్ నుంచి అందుతున్న కలెక్షన్ రిపోర్ట్స్ తేజుకు మరో ఫ్లాప్ కట్టబెట్టేలా ఉన్నాయని ట్రేడ్ మాట. యుఎస్ ప్రీమియర్ల నుంచి కేవలం $63K మాత్రమే వసూలు చేసిన చిత్రలహరి ఆపై పెద్దగా పికప్ చూపించలేదని ఫిగర్స్ చెబుతున్నాయి. పూర్తి లెక్కలు రావడానికి ఇంకొంత టైం పడుతుంది, కానీ ఓపెనింగ్ మాత్రం ఆశాజనకంగా లేదనే మాట వాస్తవం. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, కార్తిక ఘట్టమనేని కెమెరా అన్ని మంచి స్టాండర్డ్ లో ఉన్నప్పటికీ కీలకమైన కథా కథనాల్లో బలమైన ఎమోషన్ లేకపోవడంతో అక్కడి ప్రేక్షకులు కనెక్ట్ కాలేకపోతున్నారు. సో యుఎస్ రిజల్ట్ ప్రకారం చూసుకుంటే తేజుకు 7, మైత్రి సంస్థకు మూడో ఫ్లాప్ ఖాయమైనట్టే. రంగస్థలం లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత మైత్రికి సవ్యసాచి, అమర్ అక్బర్ యాంటోనీలు తీవ్ర నష్టాలిచ్చాయి. ఓవర్సీస్ లో మరీ దారుణంగా ఇప్పుడు చిత్రలహరి సైతం అదే దారిలో ఉన్నప్పటికీ వాటికంటే కొంత మెరుగ్గా ఉండవచ్చేమో కానీ బిజినెస్ పరంగా లాస్ వెంచర్ అయ్యేలా ఉంది. ఇక్కడి పరిస్థితి గురించి అంచనా వేయాలంటే కనీసం సోమవారం దాకా ఆగాలి. మజిలీలాగా మెజారిటీ వర్గాల నుంచి పాజిటివ్ టాక్ రాబట్టుకోలేకపోవడం చిత్రలహరికి మైనస్ గా నిలుస్తోంది. ఇంకో 2-3 రోజులు ఆగితే ఫుల్ క్లారిటీతో తేజు అపజయ యాత్రకు బ్రేక్ పడిందో లేదో చూసుకోవచ్చు.
Hi guys, this is Niharika Konidela. Do subscribe to i5 Network.
Hi, this is Pavani Gangireddy. Please subscribe to i5 Network.
Hello అండి, నేను మీ కృష్ణుణ్ణి. Please subscribe i5 Network.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.
i5 నెట్వర్క్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హైఫై వీడియోస్ చూడండి. కింద ఉంది కదా subscribe and like, go ahead and like.